Arogyamasthu YouTube channel చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మీ యొక్క సహాయ సహకారాలలో నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇలాగే మీరు ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. మీ యొక్క సహకారం చాలా అవసరం. మీరు ఎంకరేజ్ చేస్తేనే నేను మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాను. నేడు నిన్న నాకు ఒకరు కాల్ చేసి, కొద్దిగా నాకు సెక్సువల్ వీక్నెస్ ఉన్నదండి, ఎక్కువసేపు పాల్గొనలేకపోతున్నాం, వీక్నెస్ ఉన్నది, మామూలుగా ఉన్నది, అది కాకుండా కూడా వీక్గా ఉన్నది జనరల్గా అని చెప్పి చెప్పారు. ఇది అలా సెక్సువల్ వీక్నెస్ వాళ్ళకే కాకుండా నార్మల్గా కూడా ఎవరైనా వీక్నెస్ ఉంటే యవ్వనంగా, నిత్య యవ్వనంగా ఉండాలంటారు కదా, సిక్స్టీలో కూడా ట్వంటీ లాగా ఉండాలనుకుంటారు కదా, అలాంటి వారికి కూడా ఎవరైనా నిత్య యవ్వనంగా కానీ ఆరోగ్యంగా కానీ ఉండడానికి నేను చేసి నేను చెప్పిన ఈ ప్రయోగం చేయండి, సూపర్గా పనిచేస్తుంది. కావాల్సిన పదార్థాలు నాలుగే ఐటమ్స్. ఒకటి అతి మధురం వంద గ్రాములు తీసుకోండి, అశ్వగంధ వంద గ్రాములు తీసుకోండి, నేలతాడి దుంపలు వంద గ్రాములు తీసుకోండి, నేల గుమ్మడి వంద గ్రాములు, నేల గుమ్మడి వంద గ్రాములు, నేలతాడి దుంపలు వంద గ్రాములు, అశ్వగంధ వంద గ్రాములు, అతి మధురం వంద గ్రాములు. ఇవన్నీ మొత్తం నాలుగు, నాలుగిటికి సమానంగా ఎంత అయింది? ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయింది. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కు పటిక బెల్లం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కలుపుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు అయితే తాటి కలకుండా వాడండి. ఓకే, అతి మధురం, అశ్వగంధ, నీళ్ళు తాడిగడ్డలు నీళ్ళు తాడిగడ్డలు ప్లస్ నేల గుమ్మడి, ఇవన్నీ కూడా బాగా నరాలను ఉత్తేజపరిచేసే, ఆరోగ్యంగా ఉండడానికి, ఉత్సాహపరచడానికి చాలా ఉపయోగపడతాయి. దీనిని ఏం చేస్తారంటే ఇవన్నీ కలిపేసుకున్నారు, మొత్తం four hundred four hundred eight hundred grams అవుతుంది మీకు. మీకు దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు వస్తుంది తయారు చేసి పెట్టుకున్నది. దీన్ని morning and evening before food ఒక చెంచా పాలల్లో కలుపుకొని తాగండి. ఉదయము సాయంత్రం పాలల్లో ఒక చెంచా కలుపుకొని దీన్ని మీరు సేవించండి. నిత్య యవ్వనంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. మీరు వాడండి. వాడిన తర్వాత మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు ఇలాగ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళకు, వాళ్ళకు కూడా ఈ యొక్క చిట్కాను మీరు వాళ్ళకు తెలియజేయండి. మీరు వాడిన వాళ్ళు దయచేసి వాడిన తర్వాత ఎలా ఉంది అనేది ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మేము తెలుసు, మాకు తెలుసు, కానీ మీరు యొక్క ఫీడ్బ్యాక్ కానీ కామెంట్స్ రూపంలో మీరు తెలియజేస్తే ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా నమ్మకంతో వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఎందుకంటే ఎవరైనా వేరే వాళ్ళు చెప్తేనే నమ్మే పరిస్థితిలో ఉన్నారనమాట, వాళ్ళు వాళ్ళు తెలుసుకోకుండా. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.